Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం పెద్ద మనుషుల ఒప్పందం గురించి డిస్కస్ చేస్తున్నాం. మరి పెద్ద మనుషుల ఒప్పందంలో డిస్కస్ చేసినటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మరి పెద్ద మనుషుల ఒప్పందంలో ఎన్ని అంశాలను డిస్కస్ చేశారు? రైట్, ఇక్కడ చూడండి, పెద్ద మనుషుల ఒప్పందం ఏమంటున్నా సార్? పెద్ద మనుషుల ఒప్పందం. మరి ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో ఎన్ని అంశాలను డిస్కస్ చేశారు అంటే ఇక్కడ పద్నాలుగు అంశాలను డిస్కస్ చేయడం జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందంలో ఎన్ని అంశాలను డిస్కస్ చేశారు అంటే పద్నాలుగు అంశాలను డిస్కస్ చేశారు. గవేందో చూడాలి, ఇక గంతే, ఎక్కువ తక్కువ రొద్దు మళ్ళా. అందులో మొదటిది మొదటిది ఏమన్నారంటే నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ఆంధ్ర తెలంగాణ అని చెప్పి నామకరణం చేస్తా అని చెప్పినారు. కరెక్టే కదా నేను చెప్పేది? కరెక్టే. కొత్తగా ఏర్పడే రాష్ట్రానికట ఆంధ్ర తెలంగాణ అని పేరు పెడతా అన్నారు. ఇది తొలి ఉల్లంఘన ఇదే. దీన్ని నేను కొద్దిగా అయినాక యాడ్ చేస్తా, పక్కకు వారెత్తునిగా. రైట్, ఇది తొలి ఉల్లంఘనగా గుర్తుపెట్టుకోవాలి. ఏమన్నా అంటే నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ఈ యొక్క ఏమంటున్నామంటే నూతనముగా ఏర్పడే రాష్ట్రానికి ఏమని పేరు పెడతా అన్నారు? నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ఏమని పేరు పెడతా అన్నారు అంటే నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ఆంధ్ర తెలంగాణ అని చెప్పి నామకరణం చేస్తామని చెప్పినారు. నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ఆంధ్ర తెలంగాణ అని చెప్పి పేరు పెడతా అన్నారు. ఆంధ్ర తెలంగాణ అని చెప్పి నామకరణం చేస్తాము అని చెప్పినారు. దేనికే? నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ఆంధ్ర తెలంగాణ అని పేరు పెడతా అన్నారు అని చెప్తానా? కరెక్టేనా? మళ్ళా బరాబరి అవు మళ్ళా పెట్టినారా పేరు? నో సారు, నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ఆంధ్ర తెలంగాణ అని పేరు పెడతా అన్నారు. అది మాటలకు మాత్రమే పెట్టరు. ఇదే రెండు వేల పదహారు Group టూలో ఫస్ట్ బిట్టు తొలి ఉల్లంఘన ఏది అని చెప్పి అడిగిండు. పెద్ద మనుషుల ఒప్పందంలో తొలి ఉల్లంఘన ఏది అని చెప్పి దీని మీదనే క్వశ్చన్ అడిగిండు. రెండు వేల పదహారు Group టూ తెలంగాణ ఉద్యమ చరిత్ర బిట్టు అయిపోయా, గంగల కలిపిరు పేరును. ఓకేనా? ఇకపోతే ఇంకా ఏం చెప్పినారు అంటే రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర రాష్ట్ర సాధారణ పరిపాలనా వ్యయం ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు జనాభా నిష్పత్తి ప్రతి ప్రకారం జనాభా నిష్పత్తి ప్రతిపాదికన భరించాలి అని చెప్పినారు. ఇక ఇది తొలి ఉల్లంఘన, దీన్ని పక్కకు పెడుతున్నా. ఇప్పుడు కండిషన్ నంబర్ వన్ చెప్తాను మీకు నేను. ఏమంటున్నామండి? Condition number one. అగో అది కాదా సార్ అంటే అది ఫస్ట్ ఉల్లంఘన, అది పేరు పెడతా అన్నారు, కానీ అంగీకారం కుదరని అంశంగా దాన్ని పక్కకు పెడుతున్నా. గట్ల తొలి ఉల్లంఘన పెద్ద మనుషుల ఒప్పందంలో ఫస్ట్ మాట్లాడింది ఇదే, కాకపోతే లాస్ట్ ఇట్లా కట్ చెప్పారు దానికి. ఫస్ట్ సీన్ తీస్తారు, తీసిన తర్వాత ఎడిటింగ్లా అది కట్ చేస్తారు. గట్ల అయింది ఇది కూడా. తొలి అంశం ఆంధ్ర తెలంగాణ అని పేరు పెడతా అన్నారు, పేరే పెట్టలే, పోయింది అటు గంగల కలిపిరు పేరును. ఇదే తొలి ఉల్లంఘన అయింది. కాకపోతే ఇప్పుడు నేను ఇంకో ముచ్చట చెప్తా అని చెప్తున్నా కదా, ఏందో గా ముచ్చట అని మీరు అనుకుంటారు. గా ముచ్చట ఏంటంటే ఈ యొక్క నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి సంబంధించిన ఏమంటున్నాం సార్, నూతనంగా ఇప్పుడు ఒక రాష్ట్రం ఏర్పడుతుంది, ఏందో ఆ రాష్ట్రం, అదే ఆంధ్రప్రదేశ్. ఇక నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి సంబంధించి, అవు మంచిగా రాయి మళ్ళా, నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర సాధారణ పరిపాలనా ఖర్చులను, సాధారణ పరిపాలన వ్యయమును ఎవడు భరించాలి? కేంద్ర రాష్ట్ర పరిపాలన సాధారణ వ్యయమును ఎవరు భరించాలి అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ యొక్క సాధారణ పరిపాలనా వ్యయమును ఎవరు భరించాలి అని చెప్పి నేను అడుగుతున్నా. అంటే ఈ యొక్క కేంద్ర రాష్ట్ర సాధారణ పరిపాలనా వ్యయమును ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు ఈ యొక్క వ్యయం నట ఎవరు భరించాలి అంటే ఇక్కడ రాస్తున్నా చూడండి, ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ, ఆంధ్ర మరియు తెలంగాణ వాళ్ళు భరించాలి. అవు సారు ఎట్లా భరించాలి? ఇది ఎట్లా భరించాలి అంటే జనాభా నిష్పత్తి ప్రతిపాదికన భరించాలి. ఎట్లా? జనాభా నిష్పత్తి ప్రతిపాదికన, ఏమంటున్నా, జనాభా నిష్పత్తి ప్రతిపాదికన దీన్ని భరించాలి. అగో ఆంధ్ర జనాభా ఎక్కువ ఉంటే అని అడ్మినిస్ట్రేషన్ చేయడం కోసం కానీ వాళ్ళ మీద పెట్టేటువంటి ఎక్స్పెండిచర్ ఎక్స్పెన్సివ్స్ కానీ ఎక్కువనే ఉంటాయి కాబట్టి వాళ్ళే భరించాలి. తెలంగాణ జనాభా తక్కువ ఉంటే తెలంగాణ తక్కువ మొత్తంలో భరించాలి. ఇకపోతే తెలంగాణ ప్రాంతంలో మిగులు నిధులు గట్టిగా ఉన్నాయి, మిగులిన ఆదాయం కూడా గట్టిగానే ఉంది. మరి ఈ మిగులు ఆదాయం మిగులు నిధులు ఎవరికి కేటాయించాలి? తెలంగాణ ప్రాంత అభివృద్ధికి కేటాయించాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఇంకా ఏమంటున్నామంటే తెలంగాణ మిగులు నిధులు యొక్క ఏం ఏడ రాస్తావు, ఇది రాసుకో. తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి మిగులు నిధులు దేనికి సంబంధించిన? తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిగులు నిధులు ఏమంటున్నామంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిగులు నిధులు. అగో తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిగులు నిధులు దేనికి కేటాయించాలి? తెలంగాణ అభివృద్ధికై కేటాయించాలి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిగులు నిధులంట దేనికి కేటాయించాలి అంటే తెలంగాణ అభివృద్ధి కొరకై కేటాయించాలి అని చెప్తున్నా. తెలంగాణ అభివృద్ధి కొరకై కేటాయించాలి. దేనికోసం కేటాయించాలి? తెలంగాణ అభివృద్ధి కొరకై కేటాయించాలి అని చెప్తున్నా. అగో ఇది కండిషన్ నంబర్ వన్ అధ్యక్ష, రాసుకున్న దాని ప్రకారం. మాట్లాడింది వేరు, రాసుకున్నది వేరు, అవునా? ఇకపోతే తెలంగాణ మిగులు నిధులను తెలంగాణ అభివృద్ధి కొరకై కేటాయించాలి. ఈ ఒప్పందం ఎప్పటిదాకా అమల్లో ఉండాలి అంటే ఐదు సంవత్సరాల వరకు ఈ యొక్క ఒప్పందం అనేది అమల్లో ఉండాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క ఒప్పందం అంటే ఎప్పటిదాకా అమల్లో ఉండాలి, దీని యొక్క గడువు ఇది ఎప్పటి వరకు అమల్లో ఉండాలి. ఇంకో పెన్ను తీసుకో, ఆగమాగం ఎందుకు చెప్తావు? ఇది ఎప్పటి వరకు అమల్లో ఉండాలి ఈ ఒప్పందం అంటే ఈ కండిషన్ అనేది ఫైవ్ ఇయర్స్ వరకు, ఐదు సంవత్సరాల వరకు అమల్లో ఉండాలి. ఒకవేళ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తెలంగాణ శాసనసభ్యులు కోరితే దీన్ని మరికొంతకాలం పొడిగించే అవకాశం కూడా ఉంటుంది. ఈ యొక్క దీన్ని తెలంగాణ ఎమ్మెల్యేలు కనుక కోరితే, పెను మార్చుకో, తెలంగాణ ఎమ్మెల్యేలు కోరితే ఈ యొక్క గడువును మరొక ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయవచ్చు, మరొక ఫైవ్ ఇయర్స్ దీన్ని పొడిగించవచ్చు అని చెప్తున్నారు. దేన్ని పొడిగించవచ్చు అని చెప్తున్నారండి? దీన్నే సార్. రైట్, ఏమంటున్నామండి? తెలంగాణ ప్రాంత మిగులు నిధులను తెలంగాణ ప్రాంత అభివృద్ధి కొరకై కేటాయించాలి. అవసరమైతే ఇది ఐదేండ్లు అమల్లో ఉండాల. ఒకవేళ అవసరమైతున్నా అనుకున్నప్పుడు తెలంగాణ ప్రాంత ప్రాంత శాసనసభ్యుల నిర్ణయం మేరకు మరో ఐదేళ్ళు కూడా దీన్ని ఎక్స్టెండ్ చేసేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటాం. ఇది కండిషన్ నంబర్ వన్. పెద్ద మనుషుల ఒప్పందంలో మొదటి ఒప్పందంగా దీన్ని మాట్లాడుతూ ఉన్నాం. అర్థమైనదా? కేంద్ర రాష్ట్ర సాధారణ నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర రాష్ట్ర సాధారణ పరిపాలన ఖర్చును వ్యయమును ఆంధ్ర తెలంగాణ ప్రాంత ప్రజలు జనాభా నిష్పత్తి ప్రతిపాదికన, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు జనాభా నిష్పత్తి ప్రతిపాదికన భరించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మరి తెలంగాణ ప్రాంత మిగులు ఆదాయాన్ని తెలంగాణ అభివృద్ధి కొరకై కేటాయించాలి. ఈ నిబంధన ఐదేండ్ల కాలం పాటు అమల్లో ఉండాలి. ఏమన్నా అటు ఇటు అయితే మళ్ళొక ఐదేళ్ళు కూడా తెలంగాణ ఎమ్మెల్యేల యొక్క నిర్ణయం మేరకు కొనసాగించేటువంటి అధికారాన్ని కూడా కలిగి ఉంటుంది అని నేను చెప్పి మాట్లాడతాను అధ్యక్ష. ఇకపోతే రాష్ట్ర శాసన సభ్యులు రాష్ట్ర శాసనసభలో తెలంగాణ సభ్యులు తెలంగాణ శాసనసభ్యులు నిర్ణయించిన మేరకు మద్యపాన నిషేధమును విధించాలి అని చెప్పి రెండో కండిషన్. ఇది కండిషన్ నంబర్ వన్ అయిపోయింది అధ్యక్ష. ఇప్పుడు కండిషన్ నంబర్ టూ అధ్యక్ష, అసెంబ్లీలో ఎక్కడ అసెంబ్లీలో తెలంగాణ ఎమ్మెల్యేలు లేదా తెలంగాణ శాసన సభ్యులు నిర్ణయించిన మేరకు తెలంగాణ శాసనసభ్యులు నిర్ణయించిన మేరకు ఏమంటున్నామండి, తెలంగాణ శాసనసభ్యులు నిర్ణయించిన మేరకు మద్యపాన నిషేధమును విధించాలి. దేన్ని విధించాలి? మద్యపాన నిషేధమును విధించాలి. ఒక ఐదు నిమిషాలు. మద్యపాన నిషేధమును విధించాలి అని చెప్తున్నాం. ఓకే, ఇదో ముచ్చట గిట్లా ఇదోటి మోపాయిగా ఏమన్నామా, తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు నిర్ణయిస్తే వాళ్ళ కోరిక మేరకట ఎప్పటిదాకా ఈ యొక్క మద్యపాన నిషేధం విధిస్తామన్నారు. అంటే మొత్తం మద్యపాన నిషేధం విధిస్తాన్నారు, ఎప్పటిదాకా కాదు, మద్యపాన నిషేధం విధిస్తామని చెప్పిర్రు. ఓకే డన్ అని చెప్పాలా వద్దా? నేను చెప్తా ఇక తప్పున్నా దాంట్లో. ఇకపోతే మళ్ళీ ముచ్చట, ఇక ఇది రెండో కండిషన్ గుర్తుపెట్టుకోరు. ఏముంది సారు అంటే మద్యపాన నిషేధం విధిస్తా అన్నారు సార్. గట్లా ఏమన్నారు సార్? మద్యపాన నిషేధం విధిస్తా అని చెప్పినారు సార్. ఓకేనా? ఇకపోతే మూడో కండిషన్ చెప్తాం. తెలంగాణ ప్రాంతంలో మరి యూనివర్సిటీలు ఏమైనా ఉన్నాయా అంటే హైదరాబాద్ కేంద్రంగా ఉస్మానియా యూనివర్సిటీ ఉంటుంది. ఇంకా ఏంటన్నా ఉన్నదా అసలు? కాకతీయ లేదా, శాతవాహన లేదా, మహాత్మా గాంధీ లేదా, పాలమూరు లేదా, తెలంగాణ లేదా అని మీకు అనిపిస్తుంది. ఓ కొడుక, అవన్నీ మొన్న నేను పుట్టినాక వచ్చినటువంటి యూనివర్సిటీలు అవన్నీ. మనం లేకముందుకు అంటే ఈ జనరేషన్ లేకముందుకు పూర్వంలో ఒకే ఒక్క యూనివర్సిటీ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు దాకా హైదరాబాద్లో ఒక్క యూనివర్సిటీ ఉన్న చరిత్ర లేదా? ఉన్నదల్లా ఒకే ఒక్క యూనివర్సిటీ, గదాని పేరే ఉస్మానియా యూనివర్సిటీ. మరి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో కూడా సీట్లు ఎవరికి ఇచ్చేటోళ్ళే అంటే మళ్ళీ ఆంధ్రునికే ఇచ్చిర్రు అవి కూడా. ఎట్లా అంటే రాష్ట్రం వచ్చినాక. ఇప్పుడు నేనేమంటున్నామంటే తెలంగాణ ప్రాంతంలో విద్యా రంగానికి సంబంధించి రెండు బై మూడో వంతు సీట్లను తెలంగాణ వారికే కేటాయిస్తాము అని చెప్పి మాట్లాడినారు. కండిషన్ నంబర్ త్రీ రాస్తానా, రాయి నువ్వు రాసుకుంటా పోతేనే ఉండిగా. తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ఉన్నత విద్యా రంగంలో అని రాస్తున్నా. తెలంగాణ ప్రాంతంలో ఉన్నత విద్యా రంగంలో ఏందో ఉన్నత విద్యా రంగంలో ఏం నడుస్తుందో తెలుసా మీకు? మళ్ళా చెప్పిగా ఈ యొక్క ఉన్నత విద్యా రంగంలో రెండు బై మూడో వంతు సీట్లను, ఎన్నో వంతు సీట్లను, రెండు బై మూడో వంతు సీట్లను ఎవరికి కేటాయిస్తారట అంటే తెలంగాణ ప్రాంతంలో రెండు బై మూడో వంతు సీట్లను ఇవి స్థానికులకు కేటాయిస్తారు. సీట్లను రాయి, మళ్ళీ మా వాళ్ళు లాగమవుతారు, నువ్వేదో నీ ఇష్టానికి రాసుకుంటా పోతే. రెండు బై మూడో వంతు సీట్లను తెలంగాణ వారికి కేటాయించాలి. సార్ ఎవరికి కేటాయించాలి? తెలంగాణ వారికే కేటాయించాలి. ఎన్నో వంతు సీట్లను? రెండు బై మూడో వంతు సీట్లను తెలంగాణ వారికి కేటాయించాలి అని చెప్తాను. ఇంకా ఏమంటున్నామంటే ఇవి తెలంగాణ వారికే కేటాయిస్తాం రెండు బై మూడో వంతు సీట్లను అని చెప్పిన, దీని తర్వాత మిగిలిన సీట్లు ఏమన్నా ఉంటే అవి ఇక నాన్ లోకల్ వాళ్ళకి కేటాయిస్తాం. నాన్ లోకల్ అంటే ఎవరు సార్ అంటే గాలి ఇక మన ఆంధ్రలో కేటాయిస్తామని చెప్పారు. సాంకేతిక విద్యతో సహా అంటే ఇవన్నిటికి సంబంధించి ఉన్నత విద్యారంగం అన్నావు కాబట్టి మళ్ళీ టెక్నికల్ యూనివర్సిటీ లేదు అని మీరు అనుకుంటారు. సాంకేతిక విద్యతో సహా అన్ని రంగాలలో, అన్ని విద్యా రంగాల్లో రెండు బై మూడో వంతు సీట్లను తెలంగాణ వారికి కేటాయిస్తారు. ఇంకా ఏమన్నారు అంటే అవసరమున్న ప్రతి చోట విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తాము అని చెప్పినారు అధ్యక్ష. ఇంకా ఏమన్నారు అంటే అవసరమున్న ప్రతి చోట, ఇక్కడ రాస్తున్నా సాంకేతిక విద్యతో సహా, ఇక్కడ మళ్ళీ మీరు మిస్ అవుతారు, సాంకేతిక విద్యా సంస్థలతో సహా అన్నింటికి సంబంధించి. ఇక పోతే దీంట్లోనే ఇంకో ముచ్చట ఏమంటున్నానంటే అవసరమున్నా ఏందో అవసరమున్నా అదే ఏంటిది అంటున్నా, అవసరమున్న ప్రతి చోట అంటే నాలాంటి వాడు ఉంటాడు, నల్లమల్ల అడవు నుంచి హైదరాబాద్ చదువుకోనికి పోతారా అంటే మా వాళ్ళు ఉన్నాను మా ఇంట్లోకి వెళ్ళి పంపరు. నాయాసంటోడు ఆదిలాబాద్లో ఉంటాడు, ఆదిలాబాద్లో ఉన్నోడిని హైదరాబాద్ చదువుకోనికి పంపరా అంటే వాళ్ళని పంపుతారా? ఉన్నది ఒక్కగానొక్క నలుసు, వాడు పోతే మాకెవరు తెలుసు అని చెప్పి వాడిని ఎవడు పంపడు. అందుకే నల్లమల్ల అడవులల్లో కానీ ఆదిలాబాద్ అడవులల్లో కానీ అవసరం ఉన్న ప్రతి చోట విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తాము అని చెప్పినారు. అవసరమున్న ప్రతి చోట విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తాము అని చెప్పినాడు ఈ ఆంధ్రోడు. ఇదే నిజమని నమ్మినాము మేము.
ఎంత అన్యాయం జరిగింది అని తెలుసుకునే వరకు ఆరు దశాబ్దాల కాలం దాటిపోయింది అధ్యక్ష. ఇంత నేరమా అధ్యక్ష? ఇంత ద్రోహమా అధ్యక్ష? అన్నా అని ఆంధ్రోని నమ్మితే తెలంగాణని తెల్లార వరకే ముంచిన ఘనత ఈ ఆంధ్ర సోదరులది మాత్రమే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష. అయిపోయానా? నోట్లు ఇంత మన్ను పోసిర్రా, ఇట్లా చెప్పిర్రిగా. ఇక పోతే ఇంకొక ముచ్చట కూడా చెప్పాలి ఇక నేను. ఏ ఏందో చెప్పిగా, ఏంది అంటే ఏమని చెప్పాలి నేను? ఇక నాలుగో కండిషన్ చెప్పాలి. ఏకీకరణ సందర్భంగా ఏందో, ఏకీకరణ సందర్భం ఏంది ఏకీకరణ? ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలను రెండు కలిపి కొత్త రాష్ట్రం ఏర్పాటు చేస్తావు కదా, ఆ చేత్తా చేస్తే సచివాలయం ఒకటి ఏర్పాటు చేయాలి కదా, ఉన్నది కదా. తెలంగాణకు సచివాలయం ఉండే, ఆంధ్రోనికో సచివాలయం ఉండే. ఇప్పుడు రెండు కలిపితే ఒక్క రాష్ట్రం అయింది కదా. మరి ఒక రాష్ట్రం ఉన్నప్పుడు ఒకటే సచివాలయం ఉండాలా, రెండు సచివాలయాలు ఉండాలా? ఒకటే సచివాలయం ఉండాలి. మరి ఒక సచివాలయం ఉండాలి అన్నప్పుడు దీన్ని ఏకీకరణ అంటారు కదా. మరి ఇప్పుడు ఉద్యోగాలను క్రమబద్ధీకరణ చేయాలి ఏకీకరణ సందర్భంగా. ఎట్లా క్రమబద్ధీకరిస్తాము అంటే ఎక్సెస్ ఉన్న ఉద్యోగాలన్నింటినీ తీసి పక్కన వారేయాలి. ఎట్లా వారేసిర్రో కూడా నేను చూపిస్తా. రైట్, కండిషన్ నంబర్ ఫోరు చెప్పిగా ఏం చూపిస్తావు కానీ, ఏకీకరణ సందర్భంగా ఏందో ఏకీకరణ సందర్భంగా ఉద్యోగాలను తొలగించాల్సి వస్తే, ఏకీకరణ సందర్భంగా ఉద్యోగాలను తొలగించాల్సి వస్తే, ఉద్యోగాలను తొలగించాల్సి వస్తే ఎట్లా తొలగించాలి? ఏకీకరణ సందర్భంగా ఉద్యోగాలను తొలగించి వస్తే జనాభా నిష్పత్తి ప్రతిపాదికన తొలగించాలి. ఎట్లా తొలగించాలి అంటున్నా, జనాభా నిష్పత్తి ప్రతిపాదికన తొలగించాలి అని చెప్తున్నాం. జనాభా నిష్పత్తి ప్రతిపాదికన తొలగించాలి. జనాభా నిష్పత్తి ప్రతిపాదికన అంటే అరే తెలంగాణ జనాభా నలభై శాతం ఉంటుంది, ఆంధ్ర జనాభా అరవై శాతం ఉంటుంది. సో ఈ ప్రతిపాదికన తొలగించాలి అని చెప్పినాం. మా జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి మేము తక్కువనే తొలగించబడతారు, వాళ్ళ జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువనే తొలగిస్తాము అని మనం అనుకున్నాం. మరి వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఎవరి జనాభా ఎక్కువ ఉంటే వానికి ఉద్యోగాలు ఎక్కువ, ఎవరి జనాభా తక్కువ ఉంటే వానికి ఉద్యోగాలు తక్కువ అని చెప్పారు. ఇది వైలేషన్స్లో చెప్తా, ఇప్పుడే చెప్తే మళ్ళీ బ్రహ్మాండంగా ఏమనిపిస్తుంది, ముందడికి పోతే మత్తుకుంటుంది కథ, ఆంధ్రోడు ఎట్లా మోసం చేసిండని. ఓకేనా? ఇకపోతే ఇంకా ఏం చెప్తున్నారు అంటే ఇదోటి అయిపోయింది కదా.
నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి ఎవనికి ఇవ్వాలి, ఉప ముఖ్యమంత్రి పదవి ఎవనికి ఇవ్వాలి, ఈ ముచ్చట కూడా మాట్లాడుకున్నారు ఈ సన్నాసులు. ఈడే చెప్పిండు నీలం సంజీవ్ రెడ్డి. ఏం చెప్పినారు సంజీగా అంటే నచ్చింది చెప్పిండు సంజీగాడు అంటాడు. ఐదో కండిషన్, నూతనంగా ఏందో నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ముఖ్యమంత్రిని ఏమని చేద్దాం, ముఖ్యమంత్రిని ఎవరిని చేద్దామంటే ఎవడైతే వాడు. ముఖ్యమంత్రి ఆంధ్రావారైతే ఆంధ్రవారైతే ఉప ముఖ్యమంత్రి ఎవరికి ఇవ్వాలి? ఉప ముఖ్యమంత్రి తెలంగాణోనికి ఇవ్వాలి. ఎవలకు సారు? ఉప ముఖ్యమంత్రి తెలంగాణ వారికి ఇవ్వాలి. ఒకవేళ ఈ ముఖ్యమంత్రి తెలంగాణోడైతే అది అయ్యే పనే కాదు. ఉప ముఖ్యమంత్రి తెలంగాణోడైతే సరే, ముఖ్యమంత్రి తెలంగాణోడు, ఇది మొత్తం రాసినాక చెప్తా, మళ్ళీ నేనాగమైతా. గట్లుంది మళ్ళీ మన ముచ్చట. రైట్, ఏ ఏం లేదు. కొత్తగా ఏర్పడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆంధ్రావాడైతే ఉప ముఖ్యమంత్రి తెలంగాణకి ఇవ్వాలి. ఒకవేళ ముఖ్యమంత్రి తెలంగాణ వాడైతే ఉప ముఖ్యమంత్రి ఎవనికి ఇవ్వాలి సారు అంటే ఆంధ్రావానికి ఇవ్వాలి. ఎవరికి ఇస్తావు? నచ్చినోనికి ఇచ్చుకపో, ఆంధ్రావానికి ఇవ్వాలి అని చెప్పింది. తెలంగాణకి ముఖ్యమంత్రి ఇస్తే ఆంధ్రోనికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి. ఒకవేళ ఆంధ్రోడు ముఖ్యమంత్రి అయితే తెలంగాణడు ఉప ముఖ్యమంత్రి, తెలంగాణడు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రోడు ఉప ముఖ్యమంత్రి, గిట్లా ఇదో ముచ్చట చెప్పిర్రు ఇక. ఓకేనా? నెక్స్ట్గా పోతే ఉర్దూ భాషను ఐదు సంవత్సరాల కాలం పాటు అధికార భాషగా కొనసాగిస్తాము అని చెప్పినారు. కండిషన్ నంబర్ సిక్స్ అధ్యక్ష, ఉర్దూ భాషను ఐదు సంవత్సరాల కాలం పాటు అధికార భాషగా కొనసాగిస్తామన్నారు. ఉర్దూ భాషను ఎన్నేళ్ళు? ఐదు సంవత్సరాల పాటు అధికార భాషగా కొనసాగిస్తాము అని చెప్పినారు. ఎట్లా కొనసాగిస్తారట? అధికార భాషగా కొనసాగిస్తాము అని చెప్పినారు. దేన్ని కొనసాగిస్తా అని చెప్పినారు? ఉర్దూను ఐదు సంవత్సరాల కాలం పాటు అధికార భాషగా కొనసాగిస్తారంట. ఆంధ్ర తెలంగాణ కలిసి నూతన రాష్ట్రం ఏర్పాటైనప్పటికీ కూడా, ఆంధ్ర తెలంగాణ కలిసి నూతన రాష్ట్రం ఏర్పాటైనప్పటికీ కూడా ఉర్దూను ఐదేళ్ల కాలం పాటు అధికార భాషగా కొనసాగిస్తామని మాట ఇచ్చినారు. నమ్మినాం మేము అధ్యక్ష, నమ్ముతాం. తెలంగాణోడు అంటే ఎవడన్నా మాట ఇస్తే నమ్ముతాడు గంతే. ఇక ఇకపోతే హైదరాబాద్ పీసీసీని అగో నువ్వు హెచ్పిసిసి అంటే మా వాళ్ళకి అర్థమైతే అదే మంచిగా రాయ్, మా వాళ్ళు అసలే కొత్తగా ప్రిపరేషన్ మొదలుపెట్టిరు. హైదరాబాద్ పీసీసీని, పీసీసీ అంటే ప్రాదేశిక కాంగ్రెస్ కమిటీ. ప్రతి రాష్ట్రానికి ఒక కాంగ్రెస్ కమిటీ ఉంటుంది, ఆ రాష్ట్ర కమిటీని పీసీసీ అంటారు. ఇవాళ కాంగ్రెస్ కమిటీ పీసీసీ ప్రెసిడెంట్ ఎవరు అంటే రేవంత్ రెడ్డి ఉండే. రేవంత్ రెడ్డి తర్వాత మహేష్ కుమార్ అనే ఒక కొత్త వ్యక్తి వచ్చినాడు, అవునా కాదా? మరి హైదరాబాద్ పీసీసీని ఎప్పటి వరకు అమల్లో ఉంచుతాము అంటే నలభై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల వరకు, అంటే సాధారణ ఎన్నికలు మళ్ళీ జరిగేంత వరకు దీన్ని స్వతంత్ర ప్రతిపత్తితో కొనసాగిస్తామని చెప్పినారు, స్వతంత్రంగా కొనసాగుతుంది అని చెప్పినారు. నేను అడిగిన అన్న ఒక రాష్ట్రానికి ఒకటి కా సచివాలయం చెప్పలే కదా, చెప్తా. Hyderabad P C C nineteen sixty one sixty two వరకు స్వతంత్ర ప్రతిపత్తితో కొనసాగుతుంది అన్నారు. నేను అడిగినా ఎందుకన్నా గట్ల కొనసాగిస్తారని నేను అడిగిన. రేపు పొద్దుగాల తెలంగాణకి ఏమైనా సమస్యలు వస్తే ఆ సమస్య పరిష్కారం కోసం సచివాలయము గవర్నమెంట్ ఆఫీసులు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ నాయకులకు చెబితే ఆ నాయకులే దగ్గరుండి సమస్య పరిష్కారం కొరకై కృషి చేసే విధంగా హైదరాబాద్కు సంబంధించి ఒక ప్రత్యేక పీసీసీని మనం కొనసాగిద్దాం. యాజ్ పర్ ఏఐసిసి రూల్ ప్రకారం ఒక రాష్ట్రానికి ఒకటే పీసీసీ ఉండాలి. కానీ మనం తెలుగు భాష మీద మక్కువతోటి అన్నదమ్ములని అభిమానం కొద్దీ నూతన రాష్ట్రంగా ఏర్పాటు కాబడుతున్నాం కాబట్టి ఈ తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ నాయకులకు ఒక ప్రత్యేక పీసీసీని మేము ఏర్పాటు చేస్తున్నామని చెప్పి కొనసాగిస్తామని చెప్పి ఆంధ్ర నాయకులు ఒత్తాసు పలికినారు. ఏ నేను నిజమే కావచ్చు అని నమ్మినా వాళ్ళు నమ్మితే నడిమిత్తే నడి మధ్యలో ఆగం చేసినటువంటి బ్యాచ్ ఈ ఆంధ్ర వాళ్ళు అనే ముచ్చట్లను మీరు యాది పెట్టుకోవాలి. మొత్తం ఏడు కండిషన్లు చెప్పిన పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాలు ఉంటే ఇక్కడ ఏడు చెప్పినా ఒక్కొక్కటి ఏందో చూసుకుంటూ వద్దాం. రైట్, ఇక మీకు బగ్గ యాది ఉంటుంది అని నేను అనుకుంటున్నా. నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి కేంద్ర రాష్ట్ర సాధారణ పరిపాలన వ్యయం ఆంధ్ర తెలంగాణ జనాభా నిష్పత్తి ప్రతిపాదికన భరించాలి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి మిగులు నిధులు తెలంగాణ అభివృద్ధికై కేటాయించాలి. ఈ నిబంధన ఐదు సంవత్సరాలు అమల్లో ఉండాలి. అవసరమైతే తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేల యొక్క అభిప్రాయం మేరకు మరొక ఐదేళ్ల కాలం పాటు దీన్ని పొడిగించాలి అని చెప్పిన. అసెంబ్లీ శాసనసభ్యులు తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు నిర్ణయించిన మేరకు మద్యపాన నిషేధం విధిస్తాం. తెలంగాణ ఉన్నత విద్యారంగంలో సాంకేతిక విద్యతో సహా అన్ని విద్యా రంగాల్లో రెండు బై మూడో వంతు సీట్లను తెలంగాణ వారికి కేటాయిస్తాం. అవసరమున్న ప్రతి చోట విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తాం. ఏకీకరణ సందర్భంగా ఉద్యోగాలను తొలగించే వస్తు తొలగించాల్సి వస్తే జనాభా నిష్పత్తి ప్రతిపాదికన తొలగించి తీరుతాం.
ఐదో కండిషన్, నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆంధ్రోడు అయితే తెలంగాణడు ఉప ముఖ్యమంత్రి, తెలంగాణడు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రోడు ఉప ముఖ్యమంత్రి. ఉర్దూ భాషను ఐదేండ్లు అధికార భాషగా కొనసాగిస్తారు. హైదరాబాద్ పీసీసీని రెండు పంతొమ్మిది వందల అరవై రెండు వరకు స్వతంత్ర ప్రతిపత్తితో కొనసాగిస్తామని చెప్పి మాట ఇచ్చినారు అని చెప్పి కూడా మీకు మరొక్కసారి తెలియజేస్తూ ఉన్నాం. ఓకే, ఇక మరొక్క ఏడు కండిషన్లను కూడా ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం.